ఈ ఆల్కలైన్ వాటర్ యొక్క ఉపయోగాలు అండ్ నష్టాలు వీడియో చివరిలో చూద్దాం. ఫస్ట్ అయితే ఈ ఆల్కలైన్ వాటర్ ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూద్దాం. సింపుల్గా తక్కువ ఖర్చుతో చేయాలంటే ఈ విధంగా చేయవచ్చు. ఒక లీటర్ ఫిల్టర్ వాటర్ తీసుకొని దానిలో హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేయాలి. దీనివల్ల నీటి యొక్క పిహెచ్ ఎనిమిది నుంచి తొమ్మిది అవుతుంది. అందువల్ల వీటిని ఆల్కలైన్ వాటర్ అనవచ్చు. బేకింగ్ సోడాలో సోడియం ఎక్కువ మోతాదులో ఉంటుంది కావున ఈ వాటర్ని లిమిట్లో తాగితే మంచిది. ఇంతకుముందు మెథడ్లో సోడియం ఎక్కువగా ఉంటుందని చెప్పాను కదా, సోడియం తక్కువగా ఉండే మెథడ్ని కూడా చూద్దాం. ఒక లీటర్ వాటర్కి ఒక నిమ్మకాయ రసం కలపాలి. చిటికెడు హిమాలయన్ పింక్ సాల్ట్ కూడా కలపాలి. ఈ హిమాలయన్ పింక్ సాల్ట్లో సోడియం బాగా తక్కువగా ఉంటుంది, బట్ కాస్ట్లీ అన్నమాట. ఈ మెథడ్ వల్ల వాటర్లో పిహెచ్ పెరగదు, కానీ బాడీలో ఆల్కలైన్ బ్యాలెన్స్ చేస్తుంది. నిమ్మకాయ జీర్ణ వ్యవస్థలో మెటబోలైజ్ అయిన తర్వాత దానిలో ఉన్న సిట్రిక్ యాసిడ్ పొటాషియం, మెగ్నీషియం మినరల్స్గా బ్రేక్ డౌన్ అవుతుంది. ఈ మినరల్స్ బాడీలో ఉన్న యాసిడ్ని తగ్గించగలవు. అందువల్ల నిమ్మకాయ బయట యాసిడ్ అయినప్పటికీ బాడీలోకి వెళ్ళాక ఆల్కలైన్గా మారగలదు. ఇప్పుడు ఈ ఆల్కలైన్ వాటర్ వల్ల ఉపయోగాలు, నిరుపయోగాలు అన్ని చూద్దాం. ఆల్కలైన్ వాటర్ వల్ల స్టమక్లో ఉన్న యాసిడ్ న్యూట్రలైజ్ అవుతుందని అంటున్నారు. మరి ఈ విధంగా న్యూట్రలైజ్ అయితే మనం తిన్న ఆహారంలో ఉన్న సూక్ష్మజీవులు ఏ విధంగా చనిపోతాయి? స్టమక్లో ఉన్న యాసిడ్ ఉన్నదే తిన్న ఆహారంలో ఉన్న సూక్ష్మజీవులను చంపడానికి. మరి తిన్న తర్వాత ఈ ఆల్కలైన్ వాటర్ తాగితే ఏ విధంగా సూక్ష్మజీవులు చనిపోతాయి? వేరే టైంలో అయితే మనకి యాసిడ్ రిలీజ్ కాదు, ఓన్లీ తిన్న తర్వాతనే యాసిడ్ రిలీజ్ అవుతుంది. నార్మల్ టైంలో ఏం అవసరం ఉంటుంది ఈ ఆల్కలైన్ వాటర్ తాగడానికి? ఆల్కలైన్ వాటర్ కాబట్టి ఖచ్చితంగా మినరల్స్ అయితే ఉంటాయి, ఈ ఒక్క ఉపయోగం అయితే ఉంటుంది. ట్యాబ్లెట్లు కానీ సిరప్ కానీ వేసుకున్నప్పుడు ఆల్కలైన్ వాటర్ తాగితే ఈ ఆల్కలైన్ వాటర్ వాటితో కూడా రియాక్ట్ అవుతుంది. సో ఆ విధంగా కూడా నష్టాలు ఉంటాయి. ఆల్కలైన్ వాటర్ ఓవర్గా తాగితే స్కిన్కి ఎగ్జీమియా అనే డిసీజ్ రావచ్చు, అంటే పొడి బారిపోవడం అనే డిసీజ్ రావచ్చు. ఈ ఆల్కలైన్ వాటర్ ఓవర్గా తాగితే కొన్ని విటమిన్లు కూడా అబ్జర్వ్ కావన్నమాట. అంటే విటమిన్ బి ట్వెల్వ్ కానీ, కాల్షియం కానీ, ఐరన్ కానీ ఇటువంటివి అబ్జర్వ్ కావన్నమాట. సో ఈ విధంగా కూడా నష్టాలు ఉంటాయి. ఆహారంలో ఉన్న సూక్ష్మజీవులు చనిపోకపోవడం వల్ల మనకు వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. నా ఉద్దేశం అయితే ఈ ఆల్కలైన్ వాటర్ అవసరం లేదు, కుండ నీళ్లు తాగితే సరిపోతుంది, అన్నీ బ్యాలెన్స్డ్గా ఉంటాయి.